బీఆర్ఎస్ MLC Kavitha మధ్యంతర బెయిల్ పిటిషన్పై వాదనలు ముగిశాయి. తీర్పును రిజర్వ్ చేశారు CBI special court judge Kaveri Baweja. ఈ నెల 8న ఉదయం 10:30 గంటలకు తీర్పు వెల్లడిస్తామని చెప్పారు. కవిత తరపున వాదనలు వినిపించారు అభిషేక్ మను సింఘ్వి. కవిత కుమారుడికి పరీక్షలు ఉన్నందున బెయిల్ ఇవ్వాలని కోర్టును కోరారు. మరోవైపు కవితకు బెయిల్ ఇస్తే సాక్ష్యాలు తారుమారు అయ్యే అవకాశం ఉందని ఈడీ కోరింది. మనీ డీటెయిల్స్ మదర్ లైవ్ ద్వారా అందిస్తారు. మదర్, కవిత బెయిల్ పిటిషన్పై కోర్టులో జరిగిన వాదనలేంటి?
చంద్రిక, సుదీర్ఘంగా వాదనలు నడిచాయి. సుమారు గంట పాటు, అంటే 3 గంటలకు వాదనలు ప్రారంభమయ్యాయి. మొదట అభిషేక్ మను సింఘ్వి మధ్యంతర బెయిల్కు సంబంధించినటువంటి అంశంపైనే తను వాదనలు అనేది కూడా వినిపించారు. ఆమె కుమారుడు ప్రస్తుతం పరీక్షలు రాస్తున్నారు. పరీక్షలు ఏప్రిల్ 16 వరకు ఉన్నాయి. కాబట్టి బెయిల్ మంజూరు చేయాలి. దాంతోపాటు PMLA section 45 ప్రకారం మహిళ, దాంతోపాటు ప్రజాప్రతినిధిగా ఉన్నారు కాబట్టి వి గ్రౌండ్స్ మీద బెయిల్ మంజూరు చేయాల్సిందిగా ఆమె వాదనలు వినిపించారు. దాంట్లో తల్లి అరెస్టు, అలాగే ప్రస్తుతం ఆమె జైల్లో ఉండడము, పరీక్షలు, ఇవన్నీ కూడా ఆ పిల్లాడి పైన చాలా ప్రభావం ఉంటుంది కాబట్టి తల్లి తోడు అనేది ఇలాంటి క్లిష్ట సమయంలో అవసరము. అలాగే తను ఒంటరిగా ఉన్నాడు హైదరాబాద్లో, ఆయనకు సంబంధించి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి బెయిల్ మంజూరు చేయాలంటూ కూడా వాదనలు వినిపించారు. తండ్రి ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించినటువంటి న్యాయ పోరాటంలో బిజీగా ఉన్నారు. ప్రస్తుతం ఎగ్జామ్స్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో తల్లి పాత్ర, తల్లి లేని లోటును ఎవరు తీర్చలేరు కాబట్టి, తండ్రి ఉన్నప్పటికీ తల్లి లేని లోటును ఎవరు తీర్చలేరు కాబట్టి ఆమెకు బెయిల్ మంజూరు చేయాలంటూ కూడా వాదనలు నడిచాయి. అయితే దానికి కౌంటర్గా ఈడీ తరపున వాదనలు వినిపించినటువంటి జోయబ్ హుస్సేన్ కౌంటర్గా ఈ కేసుకు సంబంధించి ప్రస్తుతం ఈ కేసు పురోగతిలో ఉంది. ఈ కేసుకు సంబంధించి ఎవరైతే ఆరోపణలు ఉన్నాయో ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తుల పైకు బెయిల్ మంజూరు చేయడానికి లేదంటూ కూడా ఆయన వాదనలు వినిపించారు. కీలకంగా ఈ కేసుకు సంబంధించి ఈ స్కామ్లో ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించినటువంటి స్కామ్లో కవిత పాత్రకు సంబంధించి అన్ని ఆధారాలు ఉన్నాయి. వాటికి సంబంధించిన ఎవిడెన్స్, డాక్యుమెంట్స్ ఎవిడెన్స్ కావచ్చు, లేకపోతే వాట్సాప్ చాట్స్ కావచ్చు, వీటికి సంబంధించినటువంటి అన్ని ఆధారాలు ఉన్నాయి. వాటికి సంబంధించి ఈ కేసును ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది. సాక్షులను ప్రభావితం చేసేటువంటి అవకాశంతో పాటు ఇతర ఆధారాలను ధ్వంసం చేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి బెయిల్ మంజూరు చేయొద్దంటూ కూడా ఈడీ తరఫున వాదనలు వినిపించారు. కేసుకు సంబంధించి కొన్ని కీలకమైనటువంటి అంశాలను కూడా కోర్టు ముందుంచారు. ఈ కేసులో ఎంటైర్ ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించిన వ్యవహారాల్లో కవితకు సంబంధించినటువంటి పాత్ర చాలా కీలకము. దాంట్లో పెట్టుబడులకు సంబంధించి 100 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి కిక్ బ్యాక్స్ ఆమ్ ఆద్మీ పార్టీ నేతలకు ఇవ్వాలనేటువంటి ఆలోచనల దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఢిల్లీ లిక్కర్ పాలసీ రూపకల్పన వరకు ప్రతి దాంట్లో కూడా కవిత పాత్ర చాలా కీలకంగా ఉంది. ఈ రీటైల్ బిజినెస్కు సంబంధించి ఢిల్లీ లిక్కర్ పాలసీలో రీటైల్ బిజినెస్ అనేది చాలా కీలకంగా వ్యవహరించింది. దాంట్లో వారికి అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవడంలో కావచ్చు, లేకపోతే ఇండో స్పిరిట్ ద్వారా ఢిల్లీ లిక్కర్ పాలసీ రూపకల్పనకు సంబంధించినటువంటి పెట్టుబడుల విషయంలో కావచ్చు, దానికి సంబంధించినటువంటి కిక్ బ్యాక్స్ ఇవ్వడంలో విషయంలో కావచ్చు, కవిత పాత్ర చాలా కీలకంగా ఉంది అనేటువంటి అంశాలను ఈడీ తరఫున న్యాయవాది కోర్టు ముందుంచారు. కొన్ని కవితకు వ్యతిరేకంగా సేకరించినటువంటి సున్నితమైనటువంటి ఆధారాలను నేరుగా జడ్జి కావేరి బవేజాకు అందజేశారు. అలాగే దినేష్ అరోరాకు సంబంధించి పాత్రలో ఈ కేసుకు సంబంధించి దినేష్ అరోరా అప్రూవర్గా మారిన తర్వాతనే పూర్తి స్థాయిలో అన్ని ఆధారాలు అనేది కూడా సేకరించాము. దాంట్లో ఇండో స్పిరిట్లో కవితకు సంబంధించి ఆమె ప్రాక్సీగా అరుణ్ రామచంద్ర పిల్లై ఉన్నారు. ఆ పెట్టుబడిలో ఆల్మోస్ట్ ఆమెకు సంబంధించి 33% వాటా ఉంది. దాంట్లో పెట్టుబడులుగా పెట్టిన దాంట్లో 3.4 కోట్ల రూపాయల్లో కోటి రూపాయలు కవితనే ఇచ్చింది అనేటువంటి అంశాలను కోర్టు ముందుంచారు. వాటితో పాటు ఇప్పటి వరకు కవిత దగ్గర నుంచి డిజిటల్ డివైజెస్ ఏవైతే సేకరించారో ఫోన్లను 10 ఫోన్లు సేకరించారు. మొదట ఒక ఫోను, తర్వాత 9 ఫోన్లను ఆమె దగ్గర నుంచి ఈడీ అధికారులు కలెక్ట్ చేశారు. దాంట్లో 10 ఫోన్లలో ఈమె కవితకు నోటీసులు ఇచ్చిన తర్వాత 4 ఫోన్లలో డేటా అంతా కూడా ధ్వంసం చేసినట్టుగా, అంటే ఫార్మాట్ చేసినట్టుగా ఎన్ఎఫ్ఎస్ఎల్ సంబంధించినటువంటి ఫోరెన్సిక్ ల్యాబ్ ఇచ్చిన ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ని కూడా అందులో మెన్షన్ చేశారు. అలాగే అప్రూవర్స్ గా ఒక వ్యక్తి మారితే ఆ అప్రూవర్ గా మారినటువంటి వ్యక్తిని కూడా బెదిరించి తను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ను వెనక్కి తీసుకునేలాగా చేశారు అనేటువంటి ఆరోపణలు కూడా ఈడీ చేసింది. దీన్ని సో ఇలాంటి కేసును ప్రభావితం చేయగలిగేటువంటి వ్యక్తి కాబట్టి కవితకు ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వద్దు, ఈ కేసు ఇప్పుడు చాలా కీలకమైనటువంటి దశలో ఉంది అంటూ కూడా వాదనలు వినిపించారు. అయితే ఈ వాదనలకు ఇటు కవిత తరపున న్యాయవాది అభ్యంతరం వ్యక్తం చేశారు. కేసుకు సంబంధించినటువంటి మెరిట్స్ లోకి వెళ్లకుండా కేవలం తాము ఇచ్చినటువంటి మధ్యంతర బెయిల్కు సంబంధించినటువంటి గ్రౌండ్స్ పైన వాదనలు వినిపించాలంటూ కూడా ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. షరతులతో కూడినటువంటి బెయిల్ అయినా మధ్యంతర బెయిల్ అయినా మంజూరు చేయాల్సిందిగా ఆయన విజ్ఞప్తి చేశారు. సుదీర్ఘంగా వాదనలు నడిచాయి. ఈ దీంతో వాదనలు ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత ప్రస్తుతానికి కోర్టు తీర్పును అయితే రిజర్వ్ చేశారు. 8వ తారీఖు ఉదయం 10:30 గంటలకు దీనికి సంబంధించిన తీర్పును అయితే వెల్లడిస్తారు. ఇక రెగ్యులర్ బెయిల్కు సంబంధించినటువంటి వాదనలు ఈరోజు జరగలేదు. దానికి సంబంధించినటువంటి రెగ్యులర్ బెయిల్కు సంబంధించినటువంటి వాదనలను ఏప్రిల్ 20వ తారీఖున ఉదయం నుంచి వింటామని కూడా కోర్టు తెలిపింది. ఇక 8వ తారీఖున బెయిల్ మంజూరు చేస్తారా లేదా అనే దానిపైన ఒక పూర్తి స్థాయి క్లారిటీ అయితే రాబోతా ఉంది. Chandrika.
Right Madar, thank you.